భారం అయిపోతుంది. అందరిలాగే నేను కూడా సాధారణమైన తండ్రినే కదా. నీకు నేను తండ్రిగా ఉండడం కంటే ఒక ఫ్రెండ్గా ఉండాలనే నేను ఆశపడుతున్నాను. ఈ పెళ్లి ఏర్పాట్లు నీకు నచ్చలేదంటే వదిలేద్దామమ్మా. ఏంటంటే నాకు ఏదోటయ్యేలోపే నీకు పెళ్లి చేసి చూద్దామని ఆశమ్మా. నాకప్పుడు ప్రశాంతంగా ఉంటుంది కదా.
నా తల పొగరు వల్ల మా నాన్న చివరి వరకు నాతో మాట్లాడకుండానే చనిపోయారు. అది తలుచుకొని నేను ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నాను.
హాయ్.
హాయ్.
తను ఇంకా లేవలేదా?
తను రెడీ అవుతుందనుకుంటా.
సరే పద వెళ్ళి చూద్దాం. మిత్రా, మిత్రా, మిత్రా,
మిత్రా, మిత్రా,
మిత్రా పైకి లే.
మిత్రా, మిత్రా లే.
మిత్రా,
What happened?
What happened? Mitra, ఇద్దరా?
ఇద్దరా ఒకరా అని తెలియట్లేదు, డౌట్గా ఉంది. కానీ అక్కడ బస్టాండ్లో చూసిన ఆకారంలాగే ఉంది. నేను ఎప్పుడు నిద్రపోయానో కూడా నాకు తెలియలేదు.
నీకు ఇటువంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా అయిందా?
2 years నుంచి ఇక్కడే ఉంటున్నాను. నాకు ఈ విధంగా ఎప్పుడు జరగలేదు.
ఇది డ్రీమ్లా కూడా అనిపించట్లేదు. నువ్వు దీన్ని అంత ఈజీగా తీసుకోకు.
అది డ్రీమేనే, కాకపోతే కొంచెం రియల్గా ఉంది.
విశ్వ ఇటువంటి ఆత్మల గురించే రీసెర్చ్ చేస్తున్నాడు.
ఆత్మలా? అలాంటిదేం కాదు.
నువ్వసలు దేవుడే లేడని చెప్తున్నావు కదా.
తెలుసు కదా, వదిలే.
ఒక విషయం నువ్వు అర్థం చేసుకోవాలి. ఈ లోకంలో మనకన్నా పవర్ఫుల్ అయిన డేంజరస్ ఫోర్సెస్ ఉన్నాయి.
అన్నిటికంటే మనుషులే డేంజరస్.
ఆ ఆకారాన్ని రెండుసార్లు చూసిన తర్వాత కూడా నువ్వు ఆలోచించలేకపోతున్నావా?
అది కలే. It's just a dream, that's all.
నువ్వు ఒకసారి విశ్వాన్ని మీట్ అవ్వు ప్లీజ్.
డ్రీమ్ని సీరియస్గా తీసుకోవద్దని సజెస్ట్ చేసి నువ్వే దీన్ని సీరియస్గా తీసుకున్నావెందుకు?
అప్పుడు నాకు అలాగే అనిపించింది. కానీ నేను విశ్వాన్ని మీట్ అయ్యి చాలా విషయాలు మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది. నా కోసం ఒకసారి మీట్ అవ్వే ప్లీజ్.
ఓకే, మీకోసం. కానీ నాకైతే నమ్మకం లేదు.
కూర్చో విశ్వ.
పర్వాలేదు. నేను ఒకసారి ఆ రూమ్ని చూడొచ్చా? నేను లోపలికి వెళ్ళొచ్చు కదా?
Okay.
You can go inside.
మీకు స్లీపింగ్ ప్రాబ్లం ఏమైనా ఉందా?
Sometimes. ఈ మధ్యన రీసెంట్గా చాలా చల్లగా అనిపిస్తోంది. అందువల్లే నాకు ఫీవర్ కూడా వచ్చింది.
మీ చేతిని ఒకసారి ఇవ్వండి.
ఏమైనా?
లేదు, ఏ ప్రాబ్లం లేదు.